హాయ్ ఫౌండర్స్, మరి చాలా చాలా గుడ్ న్యూస్. మనం సాయంత్రం నుంచి అనుకున్నట్లే మార్టీ డిగామో మీటింగ్లో అయితే క్లియర్గా చెప్పడం జరిగింది, రేపు త్రీ సిక్స్టీ ఉండదు, డైరెక్ట్ మన ఓఈఎస్లోనే ఓ కనెక్ట్లోనే మీటింగ్ ఉంటుంది. యాజ్ సార్ చెప్పిన ప్రకారం ప్రతి ఫౌండర్స్ ఓఎస్ మీటింగ్లోకి రండి. అందరం మ్, అతి త్వరలో అంటే దసరాలోపే మనకు కావాల్సిన బోనస్లన్నీ మన అకౌంట్లో చూడగలుగుతాం. ఓకేనా ఫ్రెండ్స్, ఎంజాయ్. హాయ్ ఫౌండర్స్, ఇటు దసరా హోరు అనేది మొదలైంది. మరి పది రోజుల ముందు నుంచే భారీగా లైటింగు, మరి టెంపుల్ అంతా కలర్ఫుల్గా వెలిగిపోతుంది. మరి ఇటు onpassive జోరు బద్దలవ్వబోతుంది. ఎందుకంటే ఇప్పుడు ఆ, డిగామో మీటింగ్ జరుగుతుంది. అందులో ఒక భారీ న్యూస్ అయితే ఇచ్చారు, no more O P three sixty, next page coming any time. ఇక మూడు వందల అరవై మీటింగ్ అనేది ఉండదు ఫౌండర్స్, డైరెక్ట్ మన ఓఈఎస్ బ్యాక్ ఆఫీస్లో ఓ కనెక్ట్ లింక్లోనే మీటింగ్ ఉండబోతుంది. మరి ఈ రోజు లేదా రేపు రాత్రికి ఓఈఎస్ అనేది వచ్చేస్తుంది. Ash sir wants everyone to be in our O E S. కాబట్టి యాష్ సార్ ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క ఫౌండరు మన ఓఈఎస్లో ఓ కనెక్ట్ మీటింగ్కు రావాలని ఆశిస్తున్నారు. కాబట్టి ఫౌండర్స్, భారీ పేలుడు. ఎస్, మనం అస్సలు ఊహించలే కదా ఎవరు త్రీ సిక్స్టీ మీటింగ్లో ఏం చెప్తాడని మనం ఊహిస్తున్నాం. మరి స్పెషల్ అప్డేట్స్గా డైరెక్ట్ ఇంకా త్రీ సిక్స్టీ ఉండదు, మన ఓ కనెక్ట్లోనే మీటింగ్ ఉంటుంది. ఎంజాయ్ ఫ్రెండ్స్, టపాకులు తెచ్చుకున్నారు అందరూ, బద్దలు అవ్వాల్సిందే ఇంకా.